Hi friends, welcome back to our channel. Latest updates కోసం ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక రణ్వీర్ అయితే మనోహరితో, మనోహరి నువ్వేం చేస్తావో నాకు తెలీదు, అంజలిని మాత్రం ఈ ఇంటి నుంచి తొందరగా తీసుకొని వెళ్ళిపోవాలి, మనం అనుకున్న పని త్వరగా చేసుకోవాలి అని అంటూ ఉంటే, చూడు అంజలిని ఈ ఇంటి నుంచి తీసుకుని వెళ్ళటం చాలా కష్టం, అది కూడా అమర్ లాంటి వాడి దగ్గర. మన దగ్గర ఉన్న ఒకే ఒకే ప్లాన్ ఏంటో తెలుసా అని అనగానే, ఏంటి మనోహరి త్వరగా చెప్పు అని అంటూ ఉంటే, నమ్మించటం, ప్రేమగా మాయ మాటలతోటి ఇక అమర్ని నమ్మించాలి. నీకో విషయం చెప్పనా, అమర్ ఎంతగానో ప్రేమించిన ఆరుని చంపినప్పటికీ కూడా నేను ఈ ఇంట్లో ఇంకా అమర్ దగ్గర దొరక్కోకుండా ఎందుకున్నానో తెలుసా? కేవలం నేను నటిస్తున్న ప్రేమ, నేను చేస్తున్న నాటకాలు. అమర్ని నమ్మించాలి, ప్రేమతో నమ్మించాలి. అలా అయితేనే అంజలిని ఈ ఇంటి నుంచి తీసుకుని వెళ్ళటం మనకు ఈజీ అవుతుంది అని చెప్పేసేసి మనోహరి మాట్లాడుతూ ఉండగా ఒక్కసారిగా అక్కడికి మన బాగీ అయితే వచ్చేస్తుంది. బాగీ మాటలను బాగీని చూసి ఒక్కసారిగా రణ్వీర్కైతే చెమట్లు పట్టేస్తూ ఉంటాయి. ఇక వెంటనే మనోహరి అని గట్టిగా అరవటంతో వినేసింది, మొత్తం వినేసింది అని చెప్పేసేసి మనోహరి ఒకటే కంగారు పడిపోతూ ఉంటుంది. చూడండి, మీరు ఏవో ప్లాన్ చేస్తున్నారు, మీ ప్లాన్ ఏంటో నాకైతే తెలీదు, కానీ నా పిల్లల జోలికి వచ్చారే అనుకో, ఫస్ట్ మీరు నన్ను దాటుకుని వెళ్ళాలి, అది గుర్తు పెట్టుకోండి అని అనగానే, అబ్బే అదేం లేదు బాగి, అదేం లేదు మిస్సమ్మ, ఏదో ఇక అంజలి గురించి ఇద్దరం డిస్కషన్ చేసుకుంటున్నాం, నువ్వు ఈ లోపల ఇక్కడికి వచ్చావు, మమ్మల్ని తప్పుగా అపార్థం చేసుకుంటున్నావు, నువ్వు అనుకున్నట్టు ఏమీ లేదు అని చెప్పేసి రణ్వీర్ మాట్లాడుతూ ఉంటే, చూడండి రణ్వీర్ గారు, నిన్న మీరు అంజలిని హాస్పిటల్కి తీసుకొని వెళ్ళి బ్లడ్ టెస్ట్ చేయించినట్టు నాకు తెలుసు, మీతో పాటు ఈ మనోహరి కూడా చేతులు కలిపి వచ్చిందన్న విషయం కూడా నాకు తెలుసు, అన్నీ తెలుసు కాబట్టే ఈ రకంగా మాట్లాడుతున్నాను. మీరు ఎందుకు వచ్చారో, ఏ పని మీద వెళ్తారో నాకైతే తెలీదు, కానీ ఈ మనోహరితో చేతులు కలిపి మీరు కూడా నా దృష్టిలో చెడ్డవాళ్ళు అయిపోయారు, గుర్తు పెట్టుకోండి. పిల్లల జోలికి వస్తే మాత్రం నేను ఊరుకునేదే లేదు అని చెప్పేసేసి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది మన మిస్సమ్మ అయితే. అమ్మయ్యా, ఇంకా ఎక్కడ వినేసిందేమోనని చెప్పేసి తెగ టెన్షన్ పడిపోయాను అని చెప్పేసేసి మనోహరి అయితే అనుకుంటూ ఉంటుంది. కిందకు వెళ్ళి మనోహరి అంతా కూడా రెడీ చేస్తూ ఉండంగా ఇక వెంటనే మిస్సమ్మ మిస్సమ్మ అంజలి ఏది అని చెప్పేసి అనగానే ఇక్కడ ఎక్కడో ఆడుకుంటున్నది అని అంటూ ఉంటే, అవునా పిలవమంటారా అని అంటూ ఉంటే, వద్దు పిలవద్దు, అంజలి వస్తే ఇదిగో ఈ చైన్ని వెయ్యాలి అని చెప్పేసేసి అంటూ ఉంటాడు అమర్. ఏరా అమర్, ఏ పుట్టినరోజో లేకపోతే ఇంకేమైనా పండగ రోజో మాత్రమే అంజలి మెడలో నువ్వు ఈ చైన్ని వేస్తావు, మరి ఇదేంట్రా ఇక అంజలికి ఇప్పుడు వెయ్యాలి అంటున్నావు అని అనగానే, ఇక నుంచి ఈ చైన్ని అంజలి మెడలోనే ఉంచాలి అని నేను డిసైడ్ అయిపోయానమ్మా అని చెప్పేసి అనంగానే ఇక వెంటనే ఎందుకు అమర్ ఇలాంటి నిర్ణయం తీసుకున్నావు అని చెప్పేసి వాళ్ళ నాన్న అంటూ ఉంటాడు. ఈ మెడలో తన చైన్ తన మెడలో ఈ చైన్ ఉంటేనా కూడా ఇక తనకు ఒక ధైర్యం, తనని తన కన్న వాళ్ళు కాపాడుకుంటారు, తన పక్కనే ఉన్నట్టు ఉంటుంది అని అనగానే, ఏంటండి ఏం మాట్లాడుతున్నారు, ఏదో అంజలి కన్నవాళ్ళు మీరు కాదు అన్నట్టుగా తన కన్నవాళ్ళ బ్లెస్సింగ్స్ తనకుంటాయి అంటున్నారు అని అనగానే, అంటే ఈ చైన్ని ఆరు మేడం గారు ప్రేమతో దగ్గరుండి చేయించారు, ఆరు మేడం గారు వెళ్ళిపోయారు కదా, అలా అంజలి మెడలో ఉన్న ఆరు మేడం గారి బ్లెస్సింగ్స్ దొరుకుతాయని చెప్పేసేసి ఈ రకంగా మాట్లాడారు. ఏ సార్ అంతే కదూ అని అనగానే, ఆ అంతే అని చెప్పేసేసి అమర్ అంటూ ఉంటాడు. ఈ లోపల పిల్లలందరూ కూడా వచ్చి, డాడీ డాడీ ఇప్పుడు మేము ఆడుకునే గేమ్లో కూడా నేనే ఫస్ట్ వచ్చాను తెలుసా అని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉండగా హాల్లో అందరూ కూడా మీటింగ్ పెట్టారంటే ఏదో ఇంట్రెస్టింగ్ విషయమే జరుగుతున్నట్టుంది అని మనోహరి పైనుంచి చూస్తూ ఉంటుంటే పక్కనే రణ్వీర్ కూడా ఉంటూ ఉంటాడు. ఇక వెంటనే ఏంటి డాడ్ చెప్పండి డాడ్ అని అనగానే, ఏమీ లేదమ్మా నీకు ఈ చైన్ వేద్దామని అని అనగానే, అవునా డాడ్ ఇది నా ఫేవరెట్, ఎందుకో ఈ చైన్ నా మెడలో వేస్తే నాకు చాలా ధైర్యంగా ఉంటుంది అని చెప్పేసి అనగానే ఇక వెంటనే ఎప్పుడు నీతో పాటే ఉంచుకోవాలి, పోగొట్టుకోకూడదు సరేనా అని చెప్పేసి అనగానే ఓకే డాడ్ అని చెప్పేసి అంటూ ఉంటే పైనుంచి ఒకటే చూస్తూ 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 ఉంటూ ఉంటాడు. అలా చూస్తూ ఉండగా అబ్బా అది దుర్గామాత లాకెట్లే అంజలి మెడలో అమర్ అప్పుడప్పుడు వేస్తూ ఉంటాడు అని అనగానే ఒక్కసారిగా రణ్వీర్ అయితే షాక్ అయిపోతాడు. పక్కనే ఉన్న మనోహరి కూడా షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడు రణ్వీర్ అంటూ ఉంటాడు, మనోహరి ఏమో అనుకున్నాను కానీ ఈ అమర్ మనకు తెలియకోకుండానే చాలా పెద్ద సహాయమే చేశాడు తెలుసా అని అంటూ ఉంటే, అవును అసలు మనం మన కూతురు మెడలో ఒక లాకెట్ ఉంటుందన్న విషయం మర్చిపోయాను అని అనగానే ఏవో డిఎన్ఏ పేపర్లను తారుమారు చేసేసి అంజలి పాపను నా కూతురుగా చూపిస్తే నా అన్నలందరికీ కూడా అనుమానం వచ్చేది, ఆస్తి మొత్తాన్ని కూడా వాళ్ళ మేరకే రాయించేసుకునేవాళ్ళు. కానీ నా కూతురు దుర్గకి కూడా ఒక దుర్గామాత లాకెట్ ఉంటుందని అమర్ చాలా ఇదిగా నాకైతే గుర్తు చేశాడు. ఇంత చిన్న లాజిక్ని మనం మర్చిపోయి అడ్డంగా దొరికిపోయేవాళ్ళం. కానీ అమర్ చేసిన సహాయం ద్వారా ఈరోజు ఆ విషయం కూడా గుర్తుకు వచ్చింది. ఇక వెంటనే గోల్డ్ షాప్కి వెళ్ళి అచ్చం తరతరాలుగా మా ఇంటి ఆడపిల్లలు ఎలాంటి ఈ దుర్గామాత లాకెట్ వేసుకుంటున్నారో అలాంటి లాకెట్టే వేయాలి అని చెప్పేసేసి ఇక కొనాలి అని అనగానే నాకు తెలిసిన ఒక షాప్ ఉంది, ఫస్ట్ నువ్వు వెళ్ళు, తర్వాత నేను వస్తాను, తర్వాత అక్కడికి వెళ్ళి అలాంటి లాకెట్ చేయించుకుందాం అని చెప్పేసి వీళ్ళిద్దరూ అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. మరోపక్క అక్కడ వచ్చేసేసి ఆరు ఇక యమపురికైతే వెళ్ళిపోతుంది కదా. ఆ యమలోకంలో కావాలని చెప్పేసి గుప్తా గారు అలానే ఇక మన ఆరు ఇక ఇంకో చిత్రగుప్తుడు ఉంటాడు కదా, విచిత్రగుప్తుడు, అతని దగ్గర అయితే నటిస్తూ ఉంటారు. గుప్తా గారు, ఏంటి అది మీకు కావాలా? నన్ను భూలోకంలో అది ఉండిపోయింది, నేను మీకెలా ఇస్తాను? అది మీకు ఇచ్చిన చాలా శక్తులు వచ్చును, అలాంటిది నన్ను భూలోకంలోకి దించితే ఎవరైతే నన్ను భూలోకంకి పంపిస్తారో వాళ్లకు మాత్రమే ఇచ్చేదను. ఆ నాగమణి నా దగ్గర భద్రంగా భూలోకంలో దాచుకున్నాను. ఆ నాగమణి ద్వారా బోలెడు ఉపయోగాలున్న విషయం మీకు కూడా తెలుసు కదా అని చెప్పేసి ఈ రకంగా విచిత్రగుప్తుడికి తెలిసేటట్టుగా మన గుప్తా గారును ఆరు మాట్లాడుకుంటూ ఉంటారు. సరే బాలిక, ఏదేమైనా చేసి నిన్ను భూలోకానికి పంపిస్తాను, ఆ నాగమణి నాకు ఇచ్చేసేయండి, పూర్తిగా పెద్ద చిత్రగుప్త చిత్రగుప్తు పోస్ట్ని నేనే తీసుకుంటాను అని మన గుప్తా గారు అంటూ ఉంటే, ఏమేమి నన్ను పక్కకు తోసేసి శక్తులు సంపాదించుకోవాలనుకుంటున్నావా? ఈ బాలికను ఎట్లా అయినా సరే భూలోకానికి పంపించి ఆ నాగమణిని నేనే పొందుతాను అని చెప్పేసేసి ఇక విచిత్రగుప్తుడు అయితే ఎలాగైనా ఆరుని భూలోకానికి పంపించాలని డిసైడ్ అయితే అయిపోతారు. ఇక మన ఆరు ఉన్ను గుప్తా గారు ప్లాన్ సక్సెస్ అయిందని చెప్పేసేసి ఒక్కసారిగా అయితే హ్యాపీగా ఐఫ అయితే ఇక ఇదిలా ఉండగా మనోహరి అలానే రణ్వీర్ ఇద్దరు కూడా అంజలిని ఎలా బయటకు తీసుకుని వెళ్ళాలా అని, కోర్టులో ఎలా సాక్ష్యం చెప్పించాలా అని ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా, నన్ను ఎక్కడికి తీసుకుని వెళ్ళాలి అనుకుంటున్నారు అంకుల్ మీరు అని చెప్పేసేసి ప్రశ్నిస్తుంది. ఒక్కసారిగా రణ్వీర్ షాకింగ్ గురి అవుతాడు. అంటే ఏమీ లేదమ్మా, నిన్ను మూవీకి తీసుకుని వెళ్దాం అనుకుంటున్నాను అని అనగానే, ఓ అవునా, మూవీకి మన ఇద్దరమే వెళ్తే ఏం బాగుంటుంది అంకుల్, అందరం కూడా కలిసి వెళ్దాం మీరన్నట్టుగానే అని అనగానే, అలాగేనమ్మా, నాకు ఎప్పుడు టైం కుదురుతుందో చూసుకొని తప్పకుండా వెళ్దాం అని అంటూ ఉంటే, అవును అంకుల్, అసలు ఏంటి మీరు వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, ఈ మనోహరి అంటే ఏంటో మీకు బాగా క్లోజ్గా ఇంతకు ముందే బాగా తెలిసినట్టుగా మనోహరి ఆంటీతో అంత బాగా మాట్లాడుతున్నారు అని చెప్పేసి అంటూ ఉంటే, అబ్బే అదేం లేదమ్మా, యాక్చువల్గా నేను బయటకు తీసుకుని వెళ్దాం అనుకుంటున్నాను కదా, ఇక అంజలికి ఏమంటే ఇష్టం ఏమి ఇష్టం లేదు ఇవన్నీ మీ ఆంటీ దగ్గర తెలుసుకుంటున్నాను, అందుకోసమే మీ ఆంటీతో కాసేపు ఎక్కువగా మాట్లాడుతున్నాను, మీ ఆంటీతో నేను ఏం మాట్లాడినా నీ గురించే బంగారం అని రణ్వీర్ అంటూ ఉంటే, ఓ అవునా అంకుల్, సరే గాని అసలు విషయం మర్చిపోయాను, నేను ఇక్కడికి ఎందుకు వచ్చానో తెలుసా?
మీకు నా స్పెషల్ చైన్ని చూపిద్దామని వచ్చాను, ఈ లాకెట్ అంటే నాకు చాలా ఇష్టం అని చెప్పేసేసి మెడలో ఉన్న లాకెట్ని తీసి రణ్వీర్కి మనోహర్కి చూపించాలని చెప్పేసి మన అంజలి పాప అయితే బయట అయితే పెడుతుంది. ఒక్కసారిగా బయట పెట్టి వాళ్ళు చూసేస్తారు. ఇక ఆ లాకెట్ని చూసి దుర్గామాత లాకెట్ అంటే దుర్గామాత లాకెట్ అనుకున్నారు ఇప్పటిదాకా. కానీ వాళ్ళ వంశ ఆచారం ప్రకారం ప్రతి ఆడపిల్ల మెడలో వేసే దుర్గామాత దానికి ఒక సింబల్ అయితే ఉంటుంది. ఆ సింబల్ ఆ లాకెట్ మీద ఉంటుంది కదా. ఆ విషయం మనోహరికి రణ్వీర్కి అంజలిని తన కూతురని తెలియదు కదా. ఇలా ఓపెన్ చేసి చూపించేసరికి ఇక వీళ్ళు నిజం తెలిసేసుకున్నారు అని అనుకునే సమయంలో ఒక్కసారిగా అమ్ము అయితే అంజలి అక్కడ నీ చాక్లెట్స్ని తినేస్తున్నాడే అని అనగానే అవునా వాడి సంగతి వచ్చి చెప్తానుండు అని చెప్పేసి లాకెట్ని దగ్గరగా చూపించుకోకుండానే అంజలి అయితే వెళ్ళిపోతుంది. ఇక వెంటనే రణ్వీర్ వాళ్ళు లాకెట్ చేయించడానికి వెళ్దాం పదా అని చెప్పేసి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోవటం అయితే జరుగుతుంది. ఆ తర్వాత వచ్చేసేసి ఇక అక్కడ చిత్రగుప్తులు గారు వచ్చేసేసి మన ఆరుని కింద భూలోకానికి పంపించడం కోసం చాలా ప్రయత్నాలు చేసి యమధర్మరాజుతో మాట్లాడటం కూడా జరుగుతూ ఉంటుంది. అసలు ఇక తను ఇక్కడే ఉన్నట్లయితే తెలివైనది, తన తెలివితేటలతో తన చావు యొక్క పూర్తి వృత్తాంశాన్ని తెలుసుకొని మనల్ని ప్రశ్నిస్తుంది యమ. కాబట్టి ఇక తనని భూలోకానికే పంపించేశామే అనుకో, మనకు ఏ గోలా ఉండదు. తన కుటుంబాన్ని కాపాడుకుంటూ అక్కడక్కడే తిరుగుతూ ఉంటుంది. మనం ఇక్కడ ఉంటే ఈ బాలిక యొక్క ప్రశ్నలకు పూర్తిగా ఈ యమలోకమే అల్లకల్లోలమైపోతుంది. ఈ లోపల నారదుడు వచ్చాడే అనుకోండి, మన గురించి మనం చేసిన తప్పొప్పుల గురించి పూర్తిగా తెలిసిపోతుంది. ఆ తర్వాత అన్ని లోకాలు ఒక్కసారిగా మన మీద విజృంభిస్తాయి అని చెప్పేసేసి యమధర్మరాజుని ఇక భయపెట్టేసేసి ఇక మన మన ఆరుని భూలోకానికి పంపించడానికైతే సర్వం సిద్ధం చేసేస్తారు. మరోపక్క ఆ దుర్గామాత లాకెట్ని వంశపారంపర్యంగా వస్తూ ఉంటుంది కదా, ఆ దుర్గామాత లాకెట్ని రెడీ చేయించేసేసి ఇంటికైతే తీసుకొని వస్తారు. ఇంటికి తీసుకొని వచ్చిన తర్వాత రణ్వీర్ ఆ లాకెట్ని సడన్గా కింద పడేసుకోవటం అయితే జరుగుతుంది. కింద పడేసిన లాకెట్ని ఆ మన అంజలి పాపే వచ్చి రణ్వీర్ చేతిలో పెడుతూ ఉంటుంది. అదేంటి అంకుల్, కో ఇన్సిడెంట్గా ఉందే, మీ చేతిలో ఉన్న లాకెట్టు నా మెడలో ఉన్న లాకెట్టు రెండూ ఒక్కటే అని చెప్పేసేసి లాకెట్ని అయితే తీసి చూపిస్తుంది. రణ్వీర్ ఒక్కసారిగా షాకీ అయితే గురి అవుతాడు. తన కూతురు మెడలో ఉన్న లాకెట్ ఇప్పుడు అంజలి మెడలో ఉంది అంటే అంజలిని నా కూతురా అని రణ్వీర్ అయితే నిజమైతే తెలుసుకోవటం అయితే జరుగుతుంది. ఈ లోపల మన ఆరు భూలోకానికి కూడా వచ్చేస్తుంది. మరి భూలోకానికి వచ్చేసిన ఆరు ఇక అంజలి పాపను ఈ ఇంటి గుమ్మం దాటనివ్వకోకుండా కుటుంబంతోనే కలిసి ఉండేటట్టుగా ఆరు ఏం చేయబోతుందో తెలుసుకోవటం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye.